జై సత్యసాయి బాబాకి
జై.
మంగళకరమౌ మార్గము చూపా మహిలో వెలసి ఏ చోట కన్నా నీ రూపమే ఏ నోట విన్న నన్నేలవా సత్య సాయి బాబా.
భజన కళాకారులు, కోలాటం కళాకారులు అందరూ కూడా స్వామివారి రథం దగ్గరకు వచ్చి స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఇట్లు గ్రామరాజ్ కమిటీ మాటురుపేట. భక్త మహాశయులందరికీ కూడా తెలియజేయనిది, భక్తులందరూ కూడా స్వామివారి రథం వస్తుంది కావున స్వామివారికి వారిపోసి స్వామివారికి ఆరతిచ్చి స్వామివారి ప్రసాదం తీసుకొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము.
ఎంత సాయి ఎంత సాయి. నా కోసము శ్రమల కోటి నడచి వచ్చి సత్య సాయి రామ్, సత్య సాయి రామ్, సత్య సాయి రామ్, సత్య సాయి రామ్ పాహి సత్య. ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో
గోవర్ధన తిరునది గోవులది సన్నది ఆటలతో మురారి ఆనందపు సవ్వడి దయ్యా పంట
శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు.
ఇంటి పూజ కోసం.
జై సాయిరామ్.
జై జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్. శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన గ్రామంలో భక్తజనులకు దర్శనం నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంలో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చే ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి
బంగారు స్వామి పుడమి నేను ప్రభు ఎంట
సేవలోని మాకు తృప్తి. కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
పరమేశుడి సారథిగా పగ్గాలను పట్టగా, పరమేశుడి సారథిగా పగ్గాల
ఓం శ్రీ మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలిగే ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ జై సాయి వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు. శరణ భాగ్యం కలిగే ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయు ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరిక
స్వర్ణరథముపై పయనించే సత్యసాయి దేవా, స్వర్ణరథముపై పయనించే సత్యసాయి.
నామము మాత్రమయా భూత ప్రేతములకు నీ నామము నిన్ను ధ్యానించిన పోత్రం ఆకపోజలంటే నీకెంతో ఇష్టమయా, ఎంతో రుచిరా నవరస పరమానమములు తముల కన్నా నవరస పర రామనే నామంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. సదా శివుడు మేము సదా భజించెదు సదనమూల లేమి రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. హరవద్రాసన శ్రీరామదాసుని ఏలునా. ఓ రామ, ఓ రామ, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా, ఎంతో రుచిరా. మా సాయి, ఓ సాయి, మా సాయి, ఎంతో రుచిరా. ఓ సాయి, మా సాయి. సాయి. ఓ రామ, శ్రీరామ, ఓ రామ, నీ నామమెంతో రుచిరా. కాపురవాస సామదుగంబర దేయ స్వరూప హర హర శంభో మహాదేవ, హర హర శంభో మహాదేవ, శివ శివ శంభో మహాదేవ, హర హర శంభో మహాదేవ. ఓం నమః హర హర శంభో మహాదేవ. అమ్మా పార్వతి అమరులుండగా, అమ్మా పార్వతి అమరులుండగా, గంగన జడలో మునిసిన వేళ, గంగన జడలో మునిసిన వేళ, గంగాధర మమగా మమయ. శివ శివ శంభో మహాదేవ. జయ జయ సీతారామ జయ జయ. హరి హరి నీ సేవ మరువను నీ సేవ, అరమరలేక మమ్ము ఆదరింపగరావా. అరమరలేక మమ్ము ఆదరింపగరావా శ్రీరామ. కుంకుమతో అలంకరించుకుని కాపాడు శ్రీరామ శ్రీరామ జయ జయ రామ, శ్రీరామ రామ రామ.
అలా రెడ్డి గారు కూడా చేయమని చెప్పేసి అంటున్నారు.
ఎంత సాయి ఎంత సత్య సాయి రామ్.
నిలబడి ఉన్నామయ్యా సాయి బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. కాలు మీద కాలు వేసి కరమలన్నీ కాలరాసి, కాలు మీద కాలు వేసి కరమలన్నీ కాలరాసి, కర్మలు బాపే వాడివని మా వాడివని నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయి బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. దోసిట గులాబీ పువ్వులతో నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయి బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయి బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా సాయి బాబా, నీ వాకిట నిలబడి ఉన్నామయ్యా. పూజ చేయనా సాయి పూజ చేయనా, షిరిడి సాయి బాబా నీ పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా, షిరిడి సాయి బాబా నీ పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా. గంగి గోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు, గంగి గోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు, పట్టు వస్త్రాలు గట్టి నుదుట గంధము బొట్టు పెట్టి, పట్టు వస్త్రాలు గట్టి నుదుట గంధము బొట్టు పెట్టి, పూజ చేయనా సాయి పూజ చేయనా, షిరిడి సాయి బాబాని పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా. సాయి సాయి పూజ చేయనా సాయి పూజ చేయనా. మట్టి ప్రమిదలో ఐదు దీపాలు వెలిగి, మట్టి ప్రమిదలో ఐదు దూదు ధూపం వేసి మట్టి ప్రమిదలో ఐదు దీపాలు వెలిగించి, మట్టి ఊదిత ధూపం వేసి, అత్తరు సెంటు జల్లి ఊదిత ధూపం వేసి పూజ చేయనా, షిరిడి సాయి బాబాని పూజ చేయనా, షిరిడి సాయి బాబాని పూజ చేయనా.
పూజ చేయనా సాయి పూజ చేయ.
రావా శ్రీ సాయి దేవా, జయ జయ సాయి షిరిడి సాయి దర్శనమియవా, రావా శ్రీ సాయి. మనసు నీడలోన నిదురపోనా, నిండు మనసు, మనసు అంత సొంతమై ఊగెనేడే, మనసు అంత సొంతమై ఊగెనేడే, మరుల తీగ తానువై సాయి తన పద సేవయే నాకే నాకే సొంతమై బాబా ఒడిలో నా నిదురపోనా. అణు అణువు పొంగిపోయి నాట్యమాడే, వేణునాదం వలయమై పాట పాడే, మనసే జల్లని కోటి వీణలై, మనసే జల్లని కోటి వీణలై, బాబా సన్నిధిలో మురిసిపోనా, బాబా సన్నిధిలో మురిసిపోనా. ద్వారకామాయిలో వెన్నెల హాయిలో బాబా ఒడిలో నా నిదురపోనా. గోపాల బాల గోపాల సాయి బాల గోపాల
జ్యోతి.
ఆనంద గోపాల. లోకనామము 14 లోకాలు పాలించే లోకనామము 14 లోకాలు ఎన్నిసార్లు పలికినా ఎలలేని నీ నామం, ఎన్నిసార్లు పలికినా అలుపురాని నామము పలికిన చాలును, అలుపురాని నామము పలికిన చాలును, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, మరువలేమయా దేవా మరుపురాదయా, మరువలేమయా దేవా మరుపురాదయా.
ఎక్స్పీరియన్స్ వచ్చింది ఇంకా సింగర్లకి. ముసలి ఆడకూడదు ఇక సింగర్స్.
కాపాడవమ్మా భవానీ, కాపాడవమ్మా భవానీ, కనకాదుర్గమ్మ కైలాసరాణి కాపాడవమ్మ. సిరులు నొసగి విజయ రూపిణి శ్రీ గౌరీ శివశంకరి శ్రీ విజయ శంకరి మాత భవానీ ఓంకార రూపిణి వరదాయిని ఓంకార మధురమయ భక్తుల బ్రాహ్మయ దాసుల నామమయ.
మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
గారు
చెప్పండి సార్.
టైం కాల, నువ్వు ఏదో అప్పుడే మొదలు పెడుతున్నావు.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి.
మరే కొట్టి కొద్దిగా కొట్టి వదిలేయండి.
కింద కింద అటు అటు పడేయండి, ఫస్ట్ పడేయండి.
Okay right. ఏది
మామయ్య
సార్ ఎవరు రెడీ గారు? ఆ సారేనా?
ఎవరైనా పర్వాలేదు, ఆడవాళ్ళకి ఆడతా, ఆడవాళ్ళు పట్టుకుంటారు, ఆడవాళ్ళకి ఇస్తే తిప్పమనండి.
ఏంది?
సౌండ్ మంచి.
ఓం జయ జగదీశ హరే. స్వామి ప్రాణపతే ఓం జయ జగదీశ.